ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు శుభ గురువారం. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు: టమాటాలు కేజీ పది రూపాయలు, రెండు కేజీలు ఇరవై రూపాయలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. కాకరకాయలు ఏం రేట్ అల్లుడు?
అమ్మా కాకరకాయలు నలభై రూపాయలు మామ.
కాకరకాయలు కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. బీరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు.
బీరకాయలు ముప్పై రూపాయలు మామ.
చోలేకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై.
చౌడకాయలు నలభై రూపాయలు మామ.
బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు బెండకాయలు.
బెండకాయలు ముప్పై రూపాయలు మామ.
క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై క్యారెట్.
క్యారెట్ నలభై రూపాయలు మామ.
ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై ముల్లంగి.
ముల్లంగి నలభై రూపాయలు మామ.
బీట్రూట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు బీట్రూట్.
బీట్రూట్ ముప్పై మామ.
అంతేలే. ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ ఫిలిం చాలా సూపర్గా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ థియేటర్లోనే చూసి ఆనందించండి. ఈ పిక్చర్ విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ wish all the best. God bless you for all.